అందరికీ నమస్కారం. ఇండియా కెప్టెన్ గంగూలీకి ఘోర కారు ప్రమాదం. ఈ విషయాలన్నీ తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ విషయాలని మనం చాలామందికి తెలియజేసిన వాళ్ళు అవుతాం. అదేవిధంగా ఇండియా కెప్టెన్కి గంగూలీకి అంత ఘోరమైన ప్రమాదం కారు ఎలా జరిగిందనే విషయాలు మనం తెలుసుకునే వాళ్ళు అవుతాం. ఇంక లేట్ చేయకుండా పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, టీమిండియా మాజీ కెప్టెన్, మాజీ బీసీసీఐ చీఫ్ సౌరవ్ గంగూలీకి ఊహించని షాక్ తగిలింది. తాజాగా మాజీ క్రికెటర్ సౌరవ్ గంగూలీ కారు ప్రమాదం గురైంది. అయితే సౌరవ్ గంగూలీ ప్రయాణిస్తున్న కారుకు ముందుగా వెళ్తున్న లారీ డ్రైవర్ బ్రేక్ వేయడంతో ప్రమాదం జరిగింది. దీంతో అందరూ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. పశ్చిమ బెంగాల్లోని బుర్ద్వాన్ విశ్వవిద్యాలయంలో ఒక కార్యక్రమానికి హాజరయ్యేందుకు సౌరవ్ గంగూలీ కారులో ప్రయాణించారు. అయితే సౌరవ్ గంగూలీ కారులో వెళుతున్న సమయంలోనే ఈ ప్రమాదం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు టీమిండియా మాజీ క్రికెటర్ సౌరవ్ గంగూలీకి ఎలాంటి ప్రమాదం జరగలేదు. సౌరవ్ గంగూలీ ప్రయాణిస్తున్న కారుకు ముందు వెళ్తున్న లారీ డ్రైవర్ అకస్మాత్తుగా బ్రేక్ వేయడం జరిగింది. దీంతో Sourav Ganguly driver sudden brake వేశారు. ఈ క్రమంలో గంగూలీ కాన్వాయ్ అలాగే మరో రెండు కార్లు ఒకదానికొకటి ఢీకొట్టాయి. దీంతో అక్కడే తీవ్రమైన ట్రాఫిక్ ఏర్పడింది. దాదాపు రెండు కార్లు డ్యామేజ్ అయ్యాయి. అయితే ఈ ప్రమాదంలో సౌరవ్ గంగూలీ ఇతరులకు ఎలాంటి ప్రమాదం జరగలేదు. ఈ సంఘటనపై వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు కేసు నమోదు చేసుకున్నారు. అక్కడి నుంచి సౌరవ్ గంగూలీ అదే కారులో ప్రయాణించడం జరిగింది. ఇప్పుడు ఈ సంఘటన సోషల్ మీడియాలో వైరల్గా మారింది.